ద్వారా ఒక చోటుకు వచ్చి అందరం సమావేశమై మన నాయకుడిని కూడా పిలుచుకొని వాళ్ళకి మన జిల్లా నుంచే మొట్టమొదట ఒక మరి నేనేమనుకుంటున్నా అంటే ఒక ఇరవై వేల మందిని మొత్తం జిల్లా వ్యాప్తంగా ఒక ఇరవై వేల మందిని కనీసం పాతిక వేల మందిని ఉంచాలని ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతంగా ఆయన కూడా ఒక బీసీ వర్గానికి చెందినవాడు కాబట్టి ఆయన మన అందరికీ చిన్నప్పటి నుంచి కూడా జిల్లా ఖమ్మం అంటే కాంగ్రెస్ పార్టీ బలంగా ఎంతమంది కమ్యూనిస్టులు పోరాటం చేసినప్పటికీ తీసుకుపోయి ఈ ఖచ్చితంగా మనం చేసినటువంటి వాస్తవాన్ని వాళ్ళకి తెలియజేసుకొని ఒక మనం పార్టీ తరఫున మన తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అభినందన సభ లాంటిది ఏర్పాటు చేసుకొని అభినందన చేస్తే పబ్లిక్ లో మంచి స్పందన ఉంది, మాకు అవకాశాలు ఇచ్చారు, బాగుందని చెప్పి అనుకోవటం కోసం మనందరం సభ ఏర్పాటు చేయాల్సిందంటే ఎవరు చేయాలి? మనది ఎవరు చేయాలి? మేము రోజు ఏదో ప్రోగ్రామ్ చేస్తామంటే దీనికి కొంత టైం. సో దానికని మనందరం కావాలని అట్లనే బీసీ మనకంటూ ఒక కమ్యూనిటీ బీసీ తరఫున కూడా వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఆ బీసీ సంఘానికి సంబంధించినటువంటి జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు గారికి కూడా నిన్న చెప్పి మరి మనం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చేసినటువంటి గొప్ప కార్యక్రమానికి ఎందరో మాటలు చెప్తా ఉన్నారు. మహిళా బిల్లు అంటారు, బీసీ బిల్లు అంటారు, వర్గీకరణ బిల్లు అంటారు, అనేక లెక్చర్లు అయితే చెప్తా ఉన్నారు. కానీ ఆచరణలోకి వచ్చేప్పటికల్లా మాత్రం ఎవరు ముందుకు తీసుకుపోవటం లేదు. గాంధీ గారు ఏదైతే ఈ భారతదేశం మొత్తానికి ప్రధానమంత్రి అయినా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా దేశవ్యాప్తంగా మేము బీసీల గణాంకాలు ఎప్పుడో మనకు స్వాతంత్రం రాకముందు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో పంతొమ్మిది వందల ముప్పై తర్వాత మళ్ళీ ఇప్పుడు రెండు వేల ముప్పై ఐదు వంద సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు తీయాల్సి వచ్చింది ఇరవై ఐదు అంటే సంవత్సరాలు పట్టింది. కాబట్టి మనం అందరం కూడా ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయాలని ఆయన కూడా ఒక బీసీ వర్గానికి చెందినవాడు కాబట్టి ఆయన మన అందరికీ కావాలని మాకు చెప్పడం జరిగింది. అందులో భాగంగా మరి మనందరం ఇప్పుడు దీని మీద డిస్కస్ పెట్టుకొని మనం ఇక్కడ ఖమ్మం, ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతంగా ఉన్న చిన్నప్పటి నుంచి కూడా జిల్లా ఖమ్మం అంటే కాంగ్రెస్ పార్టీ బలంగా ఎంతమంది కమ్యూనిస్టులు పోరాటం చేసినప్పటికీ మన జిల్లా నుంచే మొట్టమొదట ఒక మరి మేమేమనుకుంటున్నామంటే ఒక ఇరవై వేల మందిని మొత్తం జిల్లా వ్యాప్తంగా ఒక ఇరవై వేల మందిని కనీసం పాతిక వేల మందిని దాని ద్వారా ఒక చోటుకు వచ్చి అందరం సమావేశమై మన నాయకుల్ని కూడా పిలుచుకొని వాళ్ళకి సబ్ కమిటీ, మరి ఆ కమిటీలో ఉన్నటువంటి మంత్రులు, కొంతమంది ముఖ్య నాయకులు కూడా పిలిచి ఒక చిన్న సన్మానం చేసి గొప్పగా మనం ఒకసారి కొనియాడుకుంటే బాగుంటుందని ఒక కార్యక్రమం తీసుకుందామని. మరి మనందరికీ ఇష్టమా కాదా, మనం ఇది ఏ రేంజ్లో మనం చేయగలుగుతాము అనే దాని మీద మీరందరూ కూడా మరి మీ సలహాలు సూచనలు ఇచ్చినట్లయితే దానికి చాలా కొంత ఆర్థికంగా కూడా ఖర్చు అవుతుంది. అయినప్పటికీ కూడా దాంట్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కొంత కాంట్రిబ్యూషన్ చేస్తాం. అలాగే ఇంకా ఏదైనా పెద్దవాళ్ళు ఎలాగైనా సరే మనం ఆ సలహాలు సంప్రదింపులతోనే చేయాలి తప్ప నేను ఒక్కడిని నిర్ణయం తీసుకొని ప్రోగ్రాం ఇది రావాలంటే మీరందరూ కూడా మీ మీ ఏరియాలో పెట్టక్కర్లా, వారం ఆగి పెట్టుకోవచ్చు, పది రోజులు ఆగి పెట్టుకోవచ్చు, నెల ఆగి పెట్టుకోవచ్చు. కానీ ఎంత తొందరగా మనం ముందు అందరికంటే జిల్లాలో చేస్తున్నాం. దాని మీద మరి ఇప్పుడు బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు పుచ్చకాయల వీరభద్ర గారు ఉన్నారు. వారిని కూడా వారి అభిప్రాయాన్ని తెలియజేయవలసింది.
ఈ దేశంలో కానీ స్వతంత్రం వచ్చాక బీసీ రిజర్వ్ తప్ప ఈ దేశంలో ఇప్పటికి ఎవ్వరు చేయనంత మన రాష్ట్రం రేవంత్ రెడ్డి గారు అయితే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమ. ఈరోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టడం ఉద్దే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్ని ప్రవేశపెట్టడానికి మా ఖమ్మం జిల్లా తరపున బీసీ మండల అధ్యక్షులు, నగర అధ్యక్షులు, నగర నుంచి వార్డు అధ్యక్షుల్ని సమావేశపరిచి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎప్పుడు బీసీలకి రిజర్వేషన్ అని తిరుగుతున్నారు తప్ప రిజర్వేషన్ చేసింది ఇంతవరకు లేదు. ఎంతో ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి అయినటువంటి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారు, వీళ్ళు తీ బీసీ రిజర్వేషన్ని బీసీ రిజర్వేషన్ని ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి గణాంకాలు చేపట్టి యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారని తేల్చారు. దానిలో భాగంగానే రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం విద్యపరంగా కానీ, రాజ రాజకీయ పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ బీసీ రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించడం జరిగింది. దానిలో భాగంగానే బీసీ రిజర్వేషన్ ప్రవేశపెట్టారు కాబట్టి ఒక అభినందన సభ పెట్టాలనే ఆలోచనతో ఈరోజు సభ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. వాళ్ళకి కృతజ్ఞ సభ ఏర్పాటు చేయటం త్వరలోనే జరుగుతుంది.
అత్యధిక సంఖ్యాకులైన బీసీలని గుర్తించి బీసీలకు ప్రత్యేకమైన రిజర్వేషన్ కల్పించాలనే సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్న బీసీల సంఖ్య నలభై రెండు శాతంగా నిర్ధారించి వాటిని రాష్ట్ర ప్రభుత్వం ఆమోదింపజేసి కేంద్ర ప్రభుత్వం పంపించిన సందర్భంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అత్యంత వెన్నుదన్నుగా ఉన్న జిల్లా మన ఖమ్మం జిల్లా. మన ఖమ్మం జిల్లాలో రాష్ట్రం మొత్తం కూడా టీఆర్ఎస్ ప్రభంజనం వీసిన టైంలో కూడా ఈ రాష్ట్రంలో ఖమ్మంలో మాత్రమే ఒక్క సీటుతో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే గట్టి పట్టున్న జిల్లాగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్కి పట్టుకొమ్మగా ఉన్నది. ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నలభై రెండు శాతం రిజర్వేషన్ని దేశవ్యాప్తంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ ఘనతను చాటే విధంగా ఈ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో అభినందన సభ పెట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయటం మా యొక్క జిల్లా గర్వకారణంగా భావిస్తూ ఈ జిల్లాలో త్వరలో డేట్ నిర్ణయించబోతున్నాం. ఆ డేట్లో జరగబోయే అభినందన సభ, బీసీ గర్జన సభకు అత్యధిక సంఖ్యలో జన సమీకరణ చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి అభినందనలు తెలుపుతూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా, బీసీలందరూ కూడా ఈ సభ ద్వారా బీసీల ఐక్యత ఎంత ఉంది, బీసీల సంఖ్య ఎంత ఉందో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేసి ఈ యొక్క సభ ద్వారా కేంద్రం కళ్ళు కూడా తెరిచే విధంగా ఈ యొక్క సభ నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.